అందరికీ నమస్కారం. పురాణాలలో పర్యావరణ ప్రాధాన్యత అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. పారిజాతంపై ఉన్న మోహం కొద్దీ సత్యభామ అమరావతిలోని నందనవనంలోని పారిజాతం కోసం కృష్ణుని అడగడం, చివరికి దేవతలో దేవతలతో యుద్ధం చేసి ఆ వృక్షాన్ని తీసుకుని రావడం లాంటి కథ భాగవతంలో దశమస్కంధంలో మనకు కనిపిస్తుంది. కేవలం ఒక చెట్టు కోసం వ్యామోహం కొద్దీ యుద్ధం చేయడాన్ని మనం విపులార్థంలో స్వీకరించాలి. పరిసరాల శుద్ధి కోసం, వాతావరణ నైర్మల్యం కోసం, ప్రాణవాయువు సంచారం వల్ల జీవులు బ్రతకడం కోసం వృక్షలతాదుల ఆవశ్యకత ఎంతైనా ఉంది. అవి నీరు లేనిదే బతకలేవు. అందుకే జలానికి జీవనం అని, అమృతం అని అన్వర్థక నామధేయాలు ఉన్నాయి. నదీ తీరాలలో ఋషులు తపస్సు చేసుకుని కందమూల ఫలాలను స్వీకరిస్తూ నదులు ఇచ్చే స్వాదు జలాలను గ్రోలుతూ ఉండేవారు. కనుకనే సఖాయో నహ సంతు ప్రచుర తటినీ తీరతరవః, ఈ చెట్లు మా సఖులు అని గానం చేశారు. రావి చెట్టు మూలంలో మధ్యలో అగ్రభాగంలో హరిహర బ్రహ్మలు ఉన్నట్లుగా అశ్వత్థ నారాయణునిగా, అశ్వత్థ నరసింహునిగా భగవానుని భక్తులు కొనియాడారు. ప్రళయకాలంలో విష్ణువు వటపత్రశాయి అయి ఉంటాడని పురాణాలు కీర్తించాయి. పూరి జగన్నాథస్వామి కొయ్య రూపంలో ఉంటాడు. అలాగే శివ, బ్రహ్మ, దత్తాత్రేయులు బిల్వము, మేడి వృక్షాలలో ప్రజల పూజలు అందుకుంటూ ఉన్నారు. భాగవతంలో చెట్లు మొలిచిన సరస్సు విషయాన్ని వివరిస్తూ వృక్షలతాదుల లాభాలు ప్రజలకు కలుగుతాయని సూచించింది. వన సంపదను ఎలా వర్ణించారో చూడండి. వేప చెట్టు మొదట్లో పెద్ద పింఛ భారంతో నెమలి, నిడుదయైన చూపులతో పచ్చిక మేసే లేళ్ళు, అందుకు వృక్షాన్ని ఎత్తైన కుంభాలతో స్పృశించే ఏనుగు ఉంటూ ఉండగా ఎవరికి అరణ్యం అంటే ఇష్టం ఉండదు.
రామాయణంలో కిష్కింధకాండలో వనశ్రీ వనశ్రీని ఇలా వర్ణించాడు వాల్మీకి. అరణ్యంలో నెమళ్ళు నృత్యం చేయడం మొదలుపెట్టాయి. కడిమి వృక్షాలు చక్కగా పుష్పిస్తున్నాయి. ఆబోతులు ఆవుల పట్ల కామాతురతో ఉన్నాయి. భూమి పైరులతో నిండి రమణీయంగా ఉంది. ఈ వనప్రదేశం ఒకచోట తుమ్మెదల గీతాలతో, ఒకచోట నెమళ్ల మనోహర నృత్యాలతో, మరొక చోట ఏనుగుల మద జలాలతో అనేక విషయాలకు నిలయమై ప్రకాశిస్తుంది అన్నాడు. వామన పురాణంలోని వసంత కేసరిని ఇలా వర్ణించారు. వసంత ఋతువు రావడంతో పుష్పించిన మోదుగ చెట్లు అగ్నిశిఖలుగా భూమికి అలంకారంగా ఉన్నాయి. శిశిరము అనే మదగజాన్ని మోదుగ పువ్వులు అనే గోళ్లతో చీలుస్తుందా అన్నట్లుగా వసంత కేసరి శోభించింది అని వర్ణించారు. మమ్మల్ని పోలిన చెట్లు ఏవి ఉన్నాయా ఎక్కడైనా అని ప్రశ్నిస్తున్నట్లుగా నదీ తీరాలలో పుష్పగుచ్ఛాలతో లతలు ఉన్నాయి. ఇంకా వసంతలక్ష్మిని వర్ణిస్తూ ఆ పురాణంలో ఎర్రని అశోకం అనే చేతులతో, ఎర్రని మోదుగ చరణాలతో, నల్లని అశోకము అనే జుట్టుతో, వికసించిన పద్మముఖంతో, నల్లని ఇందీవరం అనే కన్నులతో, మారేడు పండ్లు అనే పాలిండ్లతో, వికసించిన మల్లెలు అనే దంతాలతో, మంకెనలు అనే పెదవులతో, తెల్లని సింధువారపు గోళ్ల కాంతులతో, ఊడుగా అనే వస్త్రధారణతో, కోయిల మధుర స్వనాలతో, నెమళ్ల గుంపుల అలంకారాలతో, నీటి బెగ్గురు ధ్వనులు బెగ్గురు పక్షుల ధ్వనులు అనే కాలియందెల చప్పుళ్లతో, మందమరాళ గమనంతో, తుమ్మెదలు అనే రోమరాశితో శోభిల్లింది అని అలంకారిక శైలిలో ఆ పురాణం వర్ణించింది. మార్కండేయ పురాణంలో మార్కండేయుడు జైమిని మహర్షిని మనలాగా కుశల ప్రశ్నల్లాంటివి అడగకుండా మీ ఆశ్రమంలో మృగ పక్షి వృక్ష లతా గుల్మాదులు కుశలంగా ఉన్నాయా అని ఇలా ప్రశ్నించగలిగితే మన సౌభాగ్యానికి కొదువ ఉంటుందా? కార్తీక మాసంలో వనభోజనోత్సవాలు జరుపుకుంటూ ఉంటాం. ఉసిరిక చెట్టు నీడలో ఎవరైతే కార్తీక మాసంలో భోజనం చేస్తారో ఆ ఏడాది పొడుగునా చేసుకున్న పాపం పోతుందని స్కాందపురాణం చెప్తుంది. శాస్త్రాలలో స్వర్గమోక్షాల కోసం ఇష్టాపూర్తములని రెండు ఉపాయాలు చెప్పబడ్డాయి. ఇష్టం అనగా యజ్ఞయాగాది కర్మలు, పూర్తము అంటే వాపీకూప తటాకాదుల నిర్మాణం, చెట్లను పెంచడం మొదలైనవి. ఇష్టముల వల్ల స్వర్గం వస్తుందని, పూర్త కర్మల వల్ల మోక్షమే సిద్ధిస్తుందని వరాహపురాణం కంఠోక్తిగా చెప్పింది. ధన్యవాదాలు.